నమస్కారం, జై శ్రీరామ్. అయితే ఈ ఛానల్లో సారీ ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ పాయింట్, మన ఛానల్లో వీడియో చూసినట్లయితే రీసెంట్ వీడియోస్ ఒకటి వీర్యం నిలుపుకోవడం యొక్క ప్రాముఖ్యత, ఎందుకు నిలుపుకోవాలి, వీర్యం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది దాని గురించి ప్లస్ నా ఎక్స్పీరియన్స్ దాని పరంగా ఒకటి చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్లో షార్ట్స్ రూపంలో కానీ వీడియో రూపంలో కానీ స్త్రీ పురుష సాన్నిహిత్య సమయంలో సంతృప్తి చెందడానికి ఒక తొమ్మిది సీక్రెట్స్, తొమ్మిది రహస్యాలు తెలుసుకోవాలని చెప్పి అదొక వీడియో చెప్ చేయడం కానీ దానికి సంబంధించిన షార్ట్స్ షార్ట్ వీడియోస్ పెట్టడం కానీ జరిగింది. అది ఇక్కడ ఏమవుతుంది చూడండి, రెండు చెప్పడం జరుగుతుంది. ఒకటి వీర్యాన్ని నిలుపుకోవడము, ఇంకొకటి సాన్నిహిత్య సమయంలో ఎటువంటివి పాటించాలని చెప్పేసి అట్లాంటి వీడియో చేయడం జరుగుతుంది. అంటే అంటే ఏమవుతుంది, ఇట్లాంటి వీడియో చూసినప్పుడేమో సాన్నిహిత్యానికి అంటే ఒక రకంగా వీర్యం కోల్పోయే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ ఆ కోల్పోవడానికి దోహదపడేటువంటి వీడియో అవుతుంది అది. అది డైరెక్ట్ వీర్యం యొక్క ఇంపార్టెన్స్ చెప్పేటువంటి షార్ట్ వీడియోస్ కానీ డైరెక్ట్ వీడియో చే రీసెంట్గా చేసిన వీడియో కానీ వీర్యాన్ని నిలుపుకోవడం అనేది చాలా ముఖ్యం, బ్రహ్మచర్యం అనేది అందుకే పాటిస్తారని చెప్పడం జరుగుతూ ఉన్నది. అంటే ఇక్కడ రెండు చెప్పడం జరుగుతుంది. దాని అర్థం ఏంటిది అంటే దీన్ని ఎంకరేజ్ చేయడం దాన్ని ఎంకరేజ్ చేయడం అనేది ఏముండదు అక్కడ. ఓన్లీ విజ్డమ్ అందించడమే, ఓన్లీ జ్ఞానాన్ని అందించడమే అక్కడ. ఖచ్చితంగా అనేది ఏం లే, ఖచ్చితంగా ఇలా ఉండాలని చెప్పేది కాదు అది. అందుకే వీడియో పూర్తిగా చూడాలి, ఏ వీడియో అయినా కూడా పూర్తిగా చూసినప్పుడు అది క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు వీర్యాన్ని నిలుపుకోవడం యొక్క ప్రాముఖ్యత చేసిన వీడియోలో కూడా ఖచ్చితంగా నిలుపుకోవాలి, ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించడం లేదు అక్కడ. అక్కడ మళ్ళీ లాస్ట్లో బ్యాలెన్సింగ్ ఉన్నది, నిలుపుకోవడం వల్ల ఇటువంటి లాభాలు ఉంటాయి. అందుకని చెప్పేసి పూర్తి బ్రహ్మచర్యం అందరికీ సాధ్యం కాదు కాబట్టి అది ఫ్రీక్వెన్సీ తగ్గించే ప్రయత్నం చేసుకోవాలి అని చెప్పడం ఉంటుంది. ఇప్పుడు ఇంకొకటి ఏంటిది, స్త్రీ పురుష సాన్నిహిత్యంలో ఉండాల్సిన ఒక తొమ్మిది చాలా విషయాలు ఉంటాయి, బట్ అందులో ముఖ్యంగా ఒక తొమ్మిది విషయాలను చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ జాగ్రత్తగా చూడండి, అంటే ఇన్వాల్వ్ అయినప్పుడు ఇన్వాల్వ్ అయినప్పుడు స్త్రీ పురుషులు సాన్నిహిత్యంలో ఫిజికల్ ఇంటిమసీలో ఇన్వాల్వ్ అయినప్పుడు చక్కగా ఇన్వాల్వ్ కావాలి. అంతేకాదు చక్కగా ఇన్వాల్వ్ అవ్వడం వల్ల సాటిస్ఫాక్షన్ ఎక్కువ కలిగి మళ్ళీ కావాలనే కోరిక ఉండదన్నమాట. అంటే చాలా రోజుల వరకు ఉండదు. అదే సంతృప్తికరంగా చెంద సంతృప్తి చెందకపోతే, సంతృప్తిగా పాల్గొనకపోతే స్త్రీ పురుషులు మళ్ళీ కావాలనే తొందర వస్తుంది అన్నమాట. మళ్ళీ వెంటనే కావాలనిపిస్తూ ఉంటుంది కొన్ని రోజులకే, అట్లా కొన్ని గంటలకా లేదా కొన్ని రోజులకా అనిపిస్తూ ఉంటుంది. అదే ఎంత ఎక్కువ సంతృప్తి చెందితే అంత ఎక్కువ గ్యాప్ వస్తుంది అన్నమాట. అంటే మళ్ళీ కోరిక కలగడానికి అంత ఎక్కువ గ్యాప్ వస్తుంది అట్లా.
ఆ వ్యక్తికి, సంతృప్తి చెందిన వ్యక్తికి. ఎందుకంటే జరిగిన ప్రతిసారి ఇద్దరు సంతృప్తి సంతృప్తి చెందాలని రూల్ లేదు. ఒక్కొక్కసారి ఒకరు సంతృప్తి చెంది ఇంకొకరు చెందకపోవచ్చు. అందుకని చెప్పేసి ఇవి ఇట్లాంటి విషయాలు పాటించాలని చెప్పేసి ఏదైతే తొమ్మిది రహస్యాలు అనేటివి అట్లాంటి వీడియోలు పెట్టడం ఏవైతే ఉంటాయో అవి ఇద్దరు కూడా పూర్తిగా సంతృప్తి చెందడానికి ఉపయోగపర ఉపయోగకరమైనవి అన్నమాట. అట్లా అప్పుడు ఎక్కువ గ్యాప్ వచ్చినప్పుడు వీర్యం కూడా కోల్పోకుండా ఎక్కువ రోజులు నిలుపుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి దానివల్ల కూడా బెనిఫిట్స్ పొందుతూ ఉంటారు అన్నమాట. ఆ తర్వాత వయసు పెరిగే కొద్దీ ఇంకా ఎక్కువ గ్యాప్ రావడం జరుగుతుంది, జరగాలి, అది మంచిది. మరీ ముఖ్యంగా ఇద్దరు కూడా ఆధ్యాత్మికతలో ఉంటే ఇంకా మంచిది అన్నమాట. అంటే ఈ ఒక్క విషయంలోనే కాదు, ఇంకా వేరే బెనిఫిట్స్ ఉంటాయి, బట్ ఈ పాయింట్ మాట్లాడుతున్నాం కాబట్టి చెప్పడం జరుగుతుంది అంతే. Yeah, thank you.